చిన్న చిన్నవి కూడా ఆయన చూస్తూ ఉంటాడు. వాటిది చిన్నది కదా అని చెప్పి దేవుడు పక్కకు పోడు, కానీ ప్రతి చిన్న దానిని కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, చిన్న బిడ్డలు డ్రెస్ వేసుకుంటా ఉన్నారు, బటన్ వేసుకుంటా ఉన్నాడు. వాడికి బటన్ పడడంలా ఏం చేస్తాం మనము? మనం ఏం చేస్తాం? ఏం చేస్తామమ్మా? మనమే వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాం? ఆ డ్రెస్ బటన్ వేస్తాం, లేదా ప్యాంటు వాడికి తొడుగుతాం. వాడి చేత కానిది, వాడికి కానిది చిన్న పనే అయినప్పటికీ కూడా మనం ఏం చేస్తాం? దానిని చేస్తాం. హల్లెలూయా. అలాగే దేవుడు, అలాగే దేవుడు కూడా, నీ తండ్రి అయిన దేవుడు కూడా మర్చిపోక, నీ తండ్రి అయిన దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీవే కావాలని కోరుకుంటున్నవాడు. హల్లెలూయా. మనం ఎవరెవరినో కోరుకుంటాం, ఎవరెవరో కావాలని ఆశపడతా ఉంటాం. మా బంధువులతో నన్ను పలకడం లేదు, మా వాళ్ళు మాతో మాట్లాడడం లేదు, మా వాళ్ళు నాతో నన్ను పట్టించుకోలేదు అని చాలా విధాలుగా మనం బాధపడ. మంచిదే, వాళ్ళు ప్రేమ, వాళ్ళు విశ్వ వాళ్ళ సహవాసం కోరుకోవడం తప్పులేదు కాదు, కానీ హల్లెలూయా, వాళ్ళందరికంటే కూడా నువ్వు కోరుకోకపోయినా కూడా నీ సహవాసాన్ని, నీ ప్రేమని, నీ యొక్క మాటని, నీ యొక్క ఆ యొక్క విధానాన్ని కోరుకునే దేవుడిని, నిన్ను సృజించిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఎప్పుడు నీ సహవాసాన్ని కోరుకుంటా ఉంటాడు. ఎప్పుడు నా బిడ్డ నాతో ఉండాలా, ఎప్పుడు నా బిడ్డ నాతో కూడా గడపాలా. హల్లెలూయా. ఆయన కోరుకుంటూ ఉంటాడు. అలాంటి దేవుడు నీవు కలిగి ఉన్నావు. అలాంటి నమ్మకమైన ప్రభువును కలిగి ఉన్నావు. అలాంటి శక్తివంతుడైనటువంటి వాణిని నువ్వు కలిగి ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. మనం చూస్తున్న ఈ సమాజము, మనం చూస్తున్నటువంటి ఈ ప్రపంచము, ఆ వాళ్ళు వాళ్ళు ఎవరిని చూస్తారంటే ఓ ఎత్తైన స్థితిలో ఎత్తు బాగా ఉన్న వాళ్ళు గమనిస్తారేమో, కానీ దేవుడు ఎవరిని చూస్తారంటే భయభక్తులు కలిగి దేవుణ్ణి ఆశ్రయించి వారి వైపు ఆయన ఎల్లప్పుడూ చూస్తూ ఉంటాడు. హల్లెలూయా. వారు నిజముగా మొర్రపెట్టే ప్రతి మొర్ర ఆయన ఆలకించి వారి కోరికలను తీర్చి వారిని రక్షించి వారిని తృప్తిపరచువాడు అన్నాడు. ఆమేన్. హల్లెలూయా. నేను ప్రభు దగ్గర ప్రార్థన చేసినప్పుడు శుక్రవారం ఉపవాస దినములో నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, అందరికి ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ఆయన మాట తప్పని వాడు, ఆయన మాట ఎన్నడూనూ తప్పని. నువ్వు యథార్థముగా నడువు, నువ్వు దేవునికి ఇష్టడుగా జీవించు. నలుగురు నలభై రకాల దారులో పోయినా కానీ నువ్వు ఒకే ఒక్క దారిలో, విశ్వాసపు దారిలో ప్రయాణం చేయి. హల్లెలూయా. నువ్వెంతైతే కోల్పోయావో, ఎన్ని దినాలైతే ఎదురు చూసావో, దానికంటే అత్యధికమైనటువంటి మేలులతో దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. అంతకంటే అధికమైనటువంటి ఆ సంతోషాన్ని, సమాధానాన్ని దేవుడు నీకు సంతృప్తిని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నన్ను ఎవరు పట్టించుకోవడానికి భయపడొద్దండి. నన్ను ఎవరు ఆ గౌరవించలేదని నువ్వు ఆ బలహీన నువ్వు దిగులు చెందవద్దండి. నువ్వు దేవుని వైపు చూడు, దేవుని అడుగు జాడలను నడువు, ఆయనకు ప్రార్థన చెయ్యి. ఒకటే, నువ్వు దేవా నేను నిన్ను స్తుతించాలి గాన ఏడస్తా నేను నీ సన్నిధిలో గడపకూడదు. హల్లెలూయా. చూడండి, బిడ్డలో తల్లిదండ్రులకి వాళ్ళ కష్టాలను చెప్పరు సాధ్యమైనంత వరకు. హల్లెలూయా. వాళ్ళ బాధల్ని తల్లిదండ్రులకు చెప్పుకోరు. ఎందుకంటే చెప్తే వాళ్ళు ఏమో బాధపడతారేమో, వాళ్ళు నన్ను బట్టి వాళ్ళు దిగులు పడిపోతారేమో, నన్ను బట్టి వాళ్ళు దిగులు పడిపోయి ఏమన్నా ఆ, అనారోగ్యం వస్తుందేమో అని చెప్పి బిడ్డలు ఎప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి వారి కష్టాలను చెప్పుకోవడానికి ఎక్కువ మంది ప్రయత్నం చేయరు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ తండ్రి అయిన దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు అడగకపోయినా, నువ్వు దాచుకున్నా నీ గుండె లోతులో ఉన్నటువంటి వేదన ఆయన గమనించి నీకు సహాయం చేయవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. అలాంటి దేవుని నువ్వు కలిగి ఉన్నావమ్మా. నువ్వు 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 పూజిస్తున్న దేవుడు అసామాన్యమైన దేవుడు కాదు, కానీ ఆయన సజీవుడైన దేవుడు. నువ్వు ఇప్పుడు మందిరంలో నుంచి వెళ్తున్నావా, ఆయన నీ పక్కనే నీతో పాటు నడుస్తూ ఉంటాడు. హల్లెలూయా. నువ్వు ఎక్కడైనా పనికి వెళ్తున్నావా, నువ్వు ప్రయాణంలో వెళ్తున్నావా, దేవుడు కను దృష్టి నీ మీద నిలిపి ఉంటాడు. హల్లెలూయా. ఎల్లప్పుడూ దేవుడు తన బిడల మీద ఒక కన్నేసి ఉంటాడు, తన యొక్క చూపును నిలిపి ఉంటాడు. అంటే తన యొక్క హృదయాన్ని వారి వైపు ఏం చేస్తున్నారా, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎలా పోతున్నారు, ఎలా అనేది దేవుడు కనిపెడుతూ ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ఈ సందర్భంలో వాగ్దానము ఇస్తున్న మాట ఏంటంటే, ఆయన మాట తప్పని వాడు. హల్లెలూయా. నువ్వు నిజముగా మొర్రపెట్టు, నువ్వు యథార్థముగా ప్రభువుకి నమ్మకంగా నడువు, నువ్వు విశ్వాసముతో అడుగులు వేయి, నీ ఎదుట ఏది నిలువనేయడు. హల్లెలూయా. ఏది కూడా దేవుడు నీకు నిలవనీయడండి. భయపడబాక. ఆ చిన్న చిన్న సంఘటనలు చూసి, ఆ చిన్న చిన్న పరిస్థితులను చూసి, ఆ వారి మాటలను బట్టి, వీరి మాటలను బట్టి, వారు బాగున్న దాన్ని బట్టి, వీరు బాగున్న దాన్ని బట్టి భయపడబాక. హల్లెలూయా, హల్లెలూయా. జీవం గల దేవుని సన్నిధిలో నిన్ను నాటి ఉన్నాడు, నీవు నిశ్చయంగా ఫలిస్తావు. జీవం గల దేవుని యొక్క ఆలయములో దీన్ని అంటుకట్టబడి ఉన్నాడు. ఆయనలో ఉన్న జీవము నీలో ప్రవహించి నిన్ను అంచెలంచెలుగా ఆశీర్వదిస్తుంది. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. నేను పురుషుని కదా, నేనేంది అంతసేపు ప్రార్థన చేసేది అనుకోవద్దండి, నేనేంది అంత నమ్మకంగా ఉండేదని అనుకోవద్దు. హల్లెలూయా. ఎవరి నమ్మకం వారి విశ్వాసం ద్వారా వారి కుటుంబం బలముగా కట్టబడుతుంది. నువ్వెంత బలంగా విశ్వాసంతో ఉంటావో అంత బలమైనటువంటి కార్యాలను పొందుకుంటావు. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం. ఎంతో ఎక్కిలు పెట్టి ఏడ్చినప్పుడు, ఎంతగో బాధపడుతూ వేదనతో ఉన్నప్పుడు, అందరి విషయమే నేను ఆ వేదనతో మరి ప్రభు దగ్గర అడుగుతున్నప్పుడు ప్రభు ఇచ్చిన వాగ్దానం, ఆయన మాట తప్పని వాడును అంటున్నాడు. నేను నీ బిడ్డల విషయంలో వాగ్దానం చేశాను, నెరవేరుస్తా. సంఘం విషయంలో వాగ్దానం చేశాను, దాన్ని నెరవేరుస్తా, తప్పక నెరవేరుస్తా. నిజముగా మొర్రపెట్టు, యథార్థముగా మొర్రపెట్టు.
ఆయన సమీపం అయి ఉన్నాడు అంటున్నాడు. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. Thank you Lord, thank you Lord. ఎవరైనా ఒకరు విన్న వాక్యాన్ని బట్టి, విన్న మాటలను బట్టి ప్రార్థన చేయండి. ప్రార్థన చేద్దాం. అందరం మొరపెడదాం. అందరం మోకరిద్దాం. అందరం మోకరిద్దాం అమ్మ. అందరం మోకరిద్దాం ఈ సమయంలో.
నాయన తండ్రి, మేము విశ్వాసంగా కాకుండా నాయన నమ్మకం కోల్పోయే.